ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 1వ తేదీ నుంచి అయితే ఈ తులా రాశి వారికి 500 కోట్లకి అధిపతి కానున్నారు. ఇక వీరికి నక్క తోక తొక్కినట్లే రాజయోగం పట్టి 500 కోట్లకి అధిపతిగా మారబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారు ఏ విధంగా నక్కతోక తొక్కినట్లు 500 కోట్లకి ఎందుకు అధిపతి కాబోతున్నారు, వీరికి ఎలాంటి గ్రహాల యొక్క అనుకూలత వలన రాజయోగం పట్టి వీరి ధనవంతులు అయ్యేటువంటి అవకాశం అయితే మే 1వ తేదీ నుంచి అయితే వీరికి జరగబోతుంది. ఇక ఈ తులారాశి వారికి మే 1వ తేదీ నుంచి అయితే వీరికి ఎలాంటి గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాగోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యల్ని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైనా సహాయం అడిగితే కానీ వీరు ఆ సహాయాన్ని చేయడానికి అయితే ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే గనక వీరు చూసి మాత్రం ఉండలేరు. వీరికి తోచిన సహాయం అనేది వీరు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట అయితే వీరు పొందాలని ఎక్కువ కూడా అందరినీ కూడా ఆకట్టుకోవాలనేది ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరైతే వీరైతే దక్కించుకున్నారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దాన ధర్మాలు చేయటం అలవాటైతే వీరికి ఎక్కువగా ఉంది. అందుకే వీరికి ఏ పనులు చేసినా కానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నిట్లో కూడా విజయాన్ని అయితే వీరు సాధిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరిని కూడా సహాయం చేసే గుణం, అలాగే దాన ధర్మాలు చేయటం ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరు ఏ పని చేసినా కానీ చాలా చక్కగా చేస్తారు. ఆ పనిలో విజయాన్ని కూడా వీరు చూస్తారు. వీరు చేసిన పనికి ప్రతిఫలం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఇక వీరు బంధువులకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే వీరి గోచారంగా ఫలితాలైతే సహజంగా ఉండేదానికంటే కూడా ఈ సమయంలో కాస్త ఎక్కువగా బాగున్నాయని చెప్పుకోవచ్చు. మే 1వ తేదీ నుంచి అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజులలో కొన్ని శుభయోగాలు పట్టి వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇక కటిక దరిద్రాన్ని అనుభవించినటువంటి వారైనా ఇక ఇప్పటి నుండి వీరికి రాజయోగం అనేది అదృష్టవంతులుగా మారే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా దుష్ట శక్తుల ప్రభావం అయితే సరే తొలగిపోతాయి. ఇక ఈ తులారాశి వారికి సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ పట్టడానికి అసలు కారణం ఏంటి గనక గ్రహాల రాశులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మన జాతకంలోనే ఉండేటువంటి మనిషి ప్రతినిత్యం కూడా జరిగినటువంటి శుభ అశుభ ఫలితాలకు కొన్ని గ్రహాలు, నక్షత్రాలు కారణం అని కూడా నమ్ముతూ ఉంటాం. అయితే ఏ రాశి ఉంటుందంటే కొన్ని రాశులకు తగినటువంటి కొన్ని నక్షత్రాలు అలానే కొన్ని గ్రహాలు అనేటువంటి ప్రభావితం అవుతూ ఉంటాయి. అలాగే ఎప్పటికప్పుడు రాశులు, నక్షత్రాలు తమ యొక్క ప్రదేశాన్ని మారుస్తూ ఉంటాయి. అంటే ఒక రాశి నుండి ఇంకొక రాశికి వెళ్ళటం, అలానే నక్షత్ర గమనం ఒక రాశి నుండి ఇంకొక రాశికి నక్షత్రం కూడా మారడం, ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. వీటి ప్రభావం వలన ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఆయా రాశులను బట్టి, ఆయా నక్షత్రాన్ని బట్టి ఈ వీరి రాశుల నక్షత్రాలతో పాటుగా ఆ యొక్క ఏదైతే మనకు కొన్ని గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల ప్రభావాన్ని బట్టి మనకు రాజయోగం, దరిద్రమా అనేది అర్థమవుతూ ఉంటుంది. అలా కొన్ని రాశులు, కొన్ని రాశులకి గ్రహాలు పూర్తిగా అనుకూలించి నక్షత్రాలు కూడా రాశులకి అనుకూలించడం వలన ఇక వారి దశ అనేది పూర్తిగా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక రాశివారు మట్టి పట్టినా కాడి బంగారం కావడంతో అనేది మారుతుంది. క్షణం క్షణం వారి జీవితం అనేది అద్భుతంగా కూడా వీరు జీవితంలో ఎప్పుడు చూడని సంపద కూడా చూస్తూ ఉంటారు. ఎందుకు అలా అవుతుందంటే గనక ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూసులు వినే ఉంటాం. రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయ్యారు, మారారు, వీరి దశ మారిపోయింది, వీరికి అదృష్టం పట్టింది, శని బాధలు తొలగిపోయాయని అని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అదెలా అంటే ఖచ్చితంగా మనకు గ్రహాలు, రాశులు, నక్షత్రాలు అన్నీ కూడా అనుకూలించినప్పుడే ఆ దైవం అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి నిండుగా ఉంటుంది. దాని ద్వారా వారు ఏదైనా సరే వారిని రాయిని పట్టుకున్న వజ్రం కావచ్చు, అలా ఎప్పుడైనా సరే ఉన్నవారు అంటే దరిద్రవాన్ని అనుభవిస్తున్న వారు కూడా ధనవంతులు మారడానికి పెద్ద సమయం అయితే పట్టి దైవ అనుగ్రహం ఉంటే మాత్రం, ఆ దైవ అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా మనకు రాశుల నక్షత్రాలు అనేవి ఉంటాయి. వాటిని ప్రభావం అనేది కూడా ఖచ్చితంగా మనపై పడుతూ ఉంటుంది. అలా మనకు రాశి నక్షత్రాల యొక్క ప్రభావం, మంచి ప్రభావం మనపై పడినప్పుడు ఎప్పటికప్పుడే సరే ధనవంతులు అవకాశాలు అయ్యే ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ తులారాశి వారికి మే 1వ తేదీ నుంచి అయితే అలాంటి గోచారం అయితే వీరు ఖచ్చితంగా నడుస్తుందని బల్ల గుత్తి చెప్పవచ్చు. అంతటి అదృష్టం అనేది వీరికి పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరు ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు అవుతారా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే కర్మానుసారంగా వారు చేసుకున్నటువంటి కర్మాను అనుసారంగా ఫలితాలు అయితే ఖచ్చితంగా ఎవరికైనా ఉంటాయి. వారు ఎప్పుడైనా మంచి చేసేవారికి మంచి జరుగుతుంది అని అంటుంటాం కదా. అలా వీరు ఒకటైనప్పటి బుద్ధి మాత్రం ఒకటి కాదు. కొంతమంది అంటే అందరి బుద్ధి ఒకేలాగా ఉండదు కదా. అలా అయితే వీరికి మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, పుణ్యాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో ఎదురుపడుతూ ఉంటాయి. అంటే మనం చేసేటువంటి పూజ పునస్కారాలు, అలానే ఇలా దాన ధర్మాలు, ఇతరులకు సహాయం చేయడం, ఇలాంటివి కూడా చేసినప్పుడు మనకు ఇలాంటి అదృష్టం కూడా ఇంకా విపరీతంగా అనేది పెరుగుతుంది. దాని ద్వారా కూడా మనకు అదృష్ట యోగం అనేది కూడా పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎంత చేసుకున్న వాళ్ళకి అంత పుణ్యం అంటాం కదా. అలా ఎవరైతే చేసుకుంటారో మనకు ఇంకా అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది. కొందరికి కొంచెం కావచ్చు, ఇంకా కొందరికి ఇంకా ఎక్కువ ఇలా మనకు అవుతూ ఉంటాయి. అంటే మనం చేసే విధానం, మనం చేసే ప్రయత్నాలు, మనం చేసే సహాయాలు, దాన ధర్మాలను బట్టి కూడా మనకు ఉంటాయి. కనుక ఈ తులారాశి వారికి మే 1వ తేదీ నుంచి అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి అని చెప్పుకోవచ్చు. ఇక ఏ క్షణమైనా మీరు ధనవంతులు మారే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వీరికి అదృష్ట యోగం అనేది ఈ సమయంలో చాలా ఎక్కువగా అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వీరు అదృష్టం వలన వీరు మంచి స్థాయికి ఎదుగుతారు. గోచారం అనేది చాలా బాగుంటుంది. వీరు పట్టిందల్లా కూడా బంగారంగా కూడా మారవచ్చు. ఈ సమయంలో అయితే వీరు ఈ సమయంలో ఎలాంటి వ్యాపారాలు చేసుకోవాలి, ఎలాంటివి చేస్తే కలిసి వస్తాయి అంటే కనుక, ఒకవేళ మంచి స్థాయిలో ఉంటే ఒక వ్యాపారం, ఒక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉన్నారు కదా అనుకుంటున్నట్లయితే వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఎక్కువగా అయితే కలిసి వస్తుంది. వారికి మంచి వ్యాపార స్థాయిలో అంటే లాభదాయకంగా ఉంటుంది.
అలాగే భూముల పైన, ఇండ్ల పైన అంటే కొంతమందికి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ప్లానింగ్ కోసం అని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఎవరైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇళ్లపైన, భూమిపైన ఇన్వెస్ట్ చేస్తారో వారికి కూడా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ తులారాశి వారు ఏ క్షణమైనా సరే ధనవంతులుగా మారే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నట్లయితే, లేదా ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఒక మంచి వ్యాపారాన్ని కానీ ఏదైనా ఒక మంచి చేయాలి, ఏదన్నా ఇలాంటి మంచి సమయం మీకు రాదు. కనుక మీకు మీరు ఏదైనా కొత్తగా పెట్టాలని పెట్టుబడులు కానీ ఇలాంటివి ఏమన్నా మీరు అనుకుంటే కనుక ఈ సమయంలో పెట్టేసేయండి. మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు చిన్న పెట్టుబడులు పెట్టినా అధిక లాభాలు అయితే మీరు పొందుకుంటారని 100% అయితే మనం చెప్పుకోవచ్చు.